హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R Properties. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి రెండు ఎకరాల వరి పొలం అండి. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది, full water, clear title. Jangaon జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం పన్నెండు కిలోమీటర్లు మాత్రమే.
Audio Jungle.
Direct రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చిందండి. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో, విలేజ్కి అతి దగ్గరలో మొత్తం రెండు ఎకరాలు వరి పొలము. మనకు సైట్ వచ్చేసి బాక్స్ లెక్క ఉంటుందండి. మనకు సైట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్, లేకపోతే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్, లేకపోతే వరి పొలం కావాలి అనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. తక్కువ ధరలో వస్తుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి వెళ్ళి రావడం వల్ల. సైట్ సాయిల్ పరంగా చూస్తే కంప్లీట్గా ప్యూర్లీ రెడ్ సాయిల్, క్లియర్ టైటిల్లో ఉంది. జిల్లాకి పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్ ఉప్పల్ నుంచి వెళ్ళి మాత్రం ఎనభై ఐదు ఎనభై ఆరు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మీరు ఆపోజిట్లో చూస్తున్నది అది విలేజ్ అండి, లెఫ్ట్ సైడ్ కార్నర్లో. ఆ విలేజ్ నుంచి వెళ్ళి కేవలం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే మట్టి దారి ఉంటుంది. ఆ విలేజ్ వరకు మొత్తం డాంబర్ రోడ్ అండి. మన సైట్ వరకు అయితే కార్ యాక్సెస్ చాలా బాగుంది. చుట్టుపక్కల మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండ్ అండి. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల మొత్తం వరి పొలాలు. ఇలా విలేజ్కి దగ్గరలో కావాలి, పొలం కావాలి, బోర్ తోటి కావాలి, వాటర్ ఫెసిలిటీ చాలామంది అడుగుతున్నారండి. వాటర్ ఫెసిలిటీ తోటి కావాలని. ఆ వాటర్ ఫెసిలిటీ తోటి అడిగే వాళ్ళకు ఇది ఒక మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. అది విలేజ్, విలేజ్కి దగ్గరలో ఉంటుంది, కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా ఇలాంటి పొలం కొనుక్కోవాలని చూస్తున్న వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్లు తక్కువ తక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి కావాలి, తక్కువ ధరలో కావాలి, మనకు కంప్లీట్గా రెడ్ సాయిల్లో కావాలి అనుకున్న వాళ్ళకు మన ఛానల్ ద్వారా పైనున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి, మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. డాక్యుమెంట్ పరంగా క్లియర్ టైటిల్లో ఇప్పిస్తామండి. లేదు మేము కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేసి మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో అమ్ముకుందాం అనుకున్న వాళ్ళకు కూడా అట్లా కూడా అమ్మిపిస్తాము. Thanks for watching my video.